జై చిరంజీవి, జై మెగాస్టార్, జై మెగాస్టార్,
జై జై మిస్టర్.
బాబులకే బాబు, బాబులకే బాబు, మెగాస్టార్, జై పవర్ స్టార్, మెగాస్టార్, జై power star, Twinkle twinkle little star, Chiranjeevi megastar, Chiranjeevi megastar, Chiranjeevi megastar, బాబులకే Babu, Kalyan Babu,
Bro side ఉండు.
గట్టిగా గట్టిగా.
జై జై రామ్ చరణ్, చిరంజీవి మెగాస్టార్.
జై మెగాస్టార్, జై చిరంజీవి, జై రామ్ చరణ్ అన్నయ్య.
నాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అభిషేకం చేసిన దానికి మాకు చేయాలని ఉంది అభిషేకం. అట్లా చాలా హ్యాపీ. ఇంకా మూవీ చూస్తే ఎట్లుంటుందో చూడాలి ఇంకా అట్లా.
నోట్లో ఇట్లా పొగెళ్తుంది, చేతిలో బ్యాట్ ఉంటది, పక్కకు ఈ అమ్మాయి ఉంటది. మనమంతా మెగా ఫ్యామిలీ. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై రామ్ చరణ్.
జై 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 మెగాస్టార్.
సినిమా బాగుంటదన్న, అందరు ఎంజాయ్ చేయండి, సూపర్. అంతే ఇక మనకి నోరు ఇప్పుడు ఇప్పుడే పోతే అక్కడ థియేటర్లో గట్టి ఒర్రలేము.
ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ప్రభాస్ అంటే చాలా ఇష్టము, కానీ చిరంజీవి స్టెప్పులు అంటే చాలా మైండ్ ఫ్లో అవుతుంది నాకు, చాలా ఇష్టం చిరంజీవి స్టెప్పులు అంటే, చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆయన స్టెప్పులు అన్న ఆయన అన్న చాలా ఇష్టము, ఆయన ఫ్యామిలీ అన్న చాలా ఇష్టం నాకు. చాలా చాలా బాగుంటుంది అనుకుంటున్నా. మూవీ ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ స్టెప్పులు మాత్రం అదరగొట్టేస్తారు అనమాట. స్టెప్పులకే నేను ఫేతా అనమాట, స్టెప్పులు బాగుంటాయి.
మనం చూసుకోవచ్చు మెగాస్టార్ గారికి, అలాగే రామ్ చరణ్ గారికి, అకిరానందన్కి.
Megastar కు అడ్డెవడన్నా? మెగాస్టార్ కు అడ్డెవడన్నా? Megastar, megastar, megastar. Megastar కు అడ్డెవడన్నా? మెగాస్టార్, మెగాస్టార్, మెగాస్టార్.
చిరంజీవి మెగాస్టార్.
చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం అన్న మేము, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మాకు ఒక మంచి కంటెంట్తో బాస్ గారు సినిమా రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఆ హుక్ స్టెప్ ఎప్పుడైతే వచ్చిందో మాకు హైప్ అనేది ఇంకా బాగా ఎక్కువైపోయింది. ఎందుకంటే వింటేజ్ బాస్ మేము చాలా మిస్ అయ్యాం. అలాంటి వింటేజ్ బాస్ మళ్ళీ మాకు ఇస్తున్నందుకు అనిల్ రావిపూడి గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం దీని ద్వారా.
నాకు చాలా హ్యాపీగా ఉంది బ్రో, ఎందుకంటే వింటేజ్ బాస్ని చూడడం చాలా ఇయర్స్. సైరా, ఆచార్య ఇవేవి అంత కిక్ అయిపోయినా ఇది కొద్దిగా అనిల్ రావిపూడి మాకు చూపిస్తాడు, కొద్దిగా వింటేజ్ బాస్ని చూపిస్తాడని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా అంతే, అనిల్కి thanks చెప్పడం తప్ప ఇంకేం చెప్పలేను నేను. జై మెగాస్టార్, జై పవర్ స్టార్, జై Ram Charan.
Megastar కు అడ్డెవడన్నా? Megastar, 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 megastar కు అడ్డెవడన్నా? మెగాస్టార్, మెగాస్టార్, ఒక్కడే బాసు, megastar Chiranjeevi megastar.
Chiranjeevi megastar.
మనం చూసుకోవచ్చు మెగాస్టార్ గారికి అలాగే రామ్ చరణ్ గారికి అకిరానందన్కి.
Megastar super star Chiranjeevi super star. Megastar కు అడ్డెవడన్నా? మెగాస్టార్ కు అడ్డెవడన్నా? Megastar, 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 megastar కు అడ్డెవడన్నా? Megastar, megastar, ఒక్కడే బాస్, ఒక్కడే బాస్, ఒక్కడే బాస్. మెగా.